హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఏడు ప్రాంతాల్లో విడుదల అనేది చేయకూడదని, వారి యొక్క రైతులు ఎంతమంది అయితే ఉన్నారో ఆ యొక్క ప్రాంతాల్లో ఆ యొక్క రైతులందరికీ సంబంధించిన పేమెంట్ అనేది హోల్డ్లో పెట్టాలని, మిగిలిన రైతులు అందరికీ సంబంధించి పేమెంట్ విడుదల చేయాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎందుకు ఈ యొక్క ప్రాంతాల్లో రైతులకు పేమెంట్ అనేది నిలిపేయడం జరిగింది అనే దానికి సంబంధించిన అప్డేట్ తో పాటు ఆ యొక్క జిల్లాలు, ఆ యొక్క మండలాలతో పాటు గ్రామాలకు సంబంధించిన లిస్టు కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా దర్శి మండలం వీరాయపాలెంలో ఈ రోజున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత సాయం రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలకు ఐదు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మందికి సంబంధించిన పేమెంట్ అనేది ఈ రోజున విడుదల చేస్తుండగా ఇందులో కొంతమందికి సంబంధించిన పేమెంట్ అనేది హోల్డ్ లో పెట్టడం జరిగింది. ఎందుకు హోల్డ్ లో పెట్టిందంటే ప్రస్తుతం పెట్టుబడి సాయాన్ని విడుదల చేస్తున్నారు కాబట్టి పులివెందుల, కడప రెవెన్యూ డివిజన్లతో పాటు రాష్ట్రంలో మరొక మూడు మండలాలు, రెండు గ్రామ పరిధిలో రైతుల ఖాతాల్లో పేమెంట్ అనేది వేయవద్దని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క పరిధిలో పంచాయతీ, మండల పరిషత్, జడ్పీటీసీ స్థానిక ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఆ యొక్క ప్రాంతాలలో పేమెంట్ అనేది విడుదల చేయకూడదని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పటికే PM Kisan పథకం అనేది కంటిన్యూషన్ పథకం, అంటే పాత పథకమే కాబట్టి ఈ యొక్క పేమెంట్ అనేది విడుదల అనేది అయితే చేయబడతాయి. అంటే PM Kisan పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు మాత్రం వారికైతే వస్తాయి. ఈ రోజున విడుదల చేస్తున్న అన్నదాత సుఖీభవ పథకం అనేది కొత్త పథకం కాబట్టి ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో వారందరికీ పేమెంట్ పేమెంట్ అనేది అయితే విడుదల చేయబడదు. ఎప్పుడైతే ఎన్నికల ప్రక్రియ అనేది ముగుస్తుందో ఆ తర్వాత ఈ యొక్క పేమెంట్ అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో పంపిణీ అనేది చేసుకునే విధంగా వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. ఇందులో ఎన్నికలు జరిగే ప్రాంతాలు కనుక చూసుకున్నట్లయితే టోటల్ గా ఏడు ప్రాంతాలు అయితే ఉన్నాయి. వీటికి సంబంధించిన లిస్టు ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. ముందుగా పంచాయతీ ఎన్నికలు కనుక చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లా కొడంపిలో, తూర్పుగోదావరిలో కడియంలంకలో పంచాయతీ ఎన్నికలు కాబట్టి ఈ యొక్క గ్రామ పంచాయతీల పరిధిలో ఈ యొక్క ఈ రోజున పేమెంట్ అనేది అయితే విడుదల చేయబడదు. ఇకపోతే ఎంపీటీసీ ఎన్నికలు కనుక చూసుకున్నట్లయితే చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం పరిధిలోని మణీంద్రం, అలాగే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పరిధిలో విడవలూరు వన్ పరిధిలో కూడా ఈ రోజున పేమెంట్ అనేది విడుదల చేయబడదు. అలాగే పల్నాడు జిల్లా కారంపూడి మండలం వేంపల్లిలో కూడా ఈ రోజున పేమెంట్ అనేది అయితే విడుదల చేయబడదు. ఇకపోతే జడ్పీటీసీ స్థానాలు కనుక చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల, ఒంటిమిట్ట ఈ ప్రాంతాలకు సంబంధించి జడ్పీటీసీ స్థానాలు ఉన్నాయి కాబట్టి టోటల్ గా పైన చెప్పిన ఏడు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఏడు ప్రాంతాల పరిధిలో ఈ రోజున పేమెంట్ అనేది విడుదల అనేది అయితే చేయబడదు. ఎన్నికల సంఘం ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం కొడంపి, కడియపులంక గ్రామ పంచాయతీలు, రామకుప్పం, విడవలూరు, కారంపూడి మండలాలు, పులివెందుల కడప రెవెన్యూ డివిజన్ పరిధిలో ఈ రోజున పేమెంట్ అనేది విడుదల చేయకూడదని ఎన్నికల సమయం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ ప్రాంతాలలో ఎప్పుడైతే ఎన్నికలు అనేది పూర్తి అనేది అవుతాయో ఆటోమేటిక్ గా ఆ తర్వాత రోజు నుంచి పేమెంట్ అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేస్తారు.
ఇంకా ఎవరికైనా సరే రైతులకు సంబంధించి పేమెంట్ అనేది వస్తుందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి లింక్ అయితే ఇచ్చాను. అందులో మీకు సంబంధించిన స్టేటస్ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ రోజున మీకు పేమెంట్ అనేది వస్తుందా రాదా అనే దానికి సంబంధించి. ఇలాంటి తాజా అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు కావాలనుకున్నట్లయితే వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.